మాత్రము ఇష్టం లేదు. ఎందుకంటే మనము నులివెచ్చగా ఉండడం కానీ, మనము రెండు తలంపుల మధ్య జీవించడం కానీ దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేదు. మనలో ప్రతి ఒక్కరూ సంపూర్ణ సంపూర్ణ పురుషులు కావాలి. అంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని స్వభావాన్ని, ఆ దేవుని మనస్సును మనం సరిగా అర్థం చేసుకొని మనలో ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుని పిలుపుకు, ఆ దేవుని యొక్క ఆయన నామము ఒకవేళ మహిమపరచబడవలసి వస్తే ఎక్కడైనా నీ ద్వారా మహిమపరచబడేటట్లుగా నీవు ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు ఎక్కడైనా జీవిస్తే దేవునికి మహిమ వస్తే ఆ ప్రాంతంలో నీ ద్వారా మహిమ వచ్చేటట్లుగా ఉండాలని ఆయన కోరిక. అట్లా ఉండాలని దేవుడు మనందరి పట్ల ఆయన ఆలోచన కలిగి ఉంటున్నాడు. మనలో ఎవరైనా కూడా భక్తి విషయంలో మనం ఎప్పుడైతే దేవుని ప్రజలమై ఉన్నామో ఆ రోజు నుంచి మనము ఖచ్చితంగా అంతకంతకు అంతకంతకు ప్రభువులో వర్ధిల్లుతూ మనలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆ యొక్క లోపాలను చక్కదిద్దుకుంటూ మనము క్రీస్తు యొక్క పోలికలోనికి స్ఫూర్తిగా రావాలి. మనలో ఇంకా లోక సంబంధమైనటువంటి ఆచారాలు కానీ కట్టుబాట్లు కానీ మన రూపంలో ఇంకా మానవ సంబంధమైనటువంటి ఆ పోలికలు మనలో కనబడకూడదు. సో మనము పూర్తిగా ఒక శిల్పకారుడు శిల్పాన్ని చెక్కిన తర్వాత ఎలాగైతే ఆ యొక్క శిల్పం పూర్తిగా ఇది ఫలానా వ్యక్తి రూపము, ఫలానా వ్యక్తి అని ఆ యొక్క శిల్పం ఎలాగైతే ఆ రూపాన్ని చూపిస్తుందో చెక్కబడిన తర్వాత, క్రైస్తవుడు కూడా అలాగే దేవుని ఎదుట నిజముగా ఈ వ్యక్తి దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తి, నిజముగా ఈ వ్యక్తి దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి, నిజముగా ఇతని మాటలు కానీ ఇతని క్రియలు కానీ ఈమెలో ఉన్న మంచితనము కానీ మాటలు కానీ నిజముగా యేసు ప్రభు యొక్క ఆ ఆయన ఎలాగైతే ఆయన ప్రేమ గలవాడో అలాంటి వ్యక్తే ఈమె, అలాంటి వ్యక్తే ఈయన అనేటట్లుగా మనము బయట కనబడాలని, దేవుని దృష్టికి కనబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నేను చాలాసార్లు చెప్తాను, ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుంది అదే నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ధనవంతుడు అసంపూర్ణుడిగా ఎనుదిరిగి వెళ్ళిపోయాడు. మనం అసంపూర్ణులుగా నిత్య జీవాన్ని పోగొట్టుకుని మనం ఎవరు ఎనుదిరగకూడదు అని బైబిల్ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. సో ఈ విషయంలో నేను మీకు గతసారి ఒక విషయాన్ని జ్ఞాపకం చేశాను. ఈరోజు మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని ఒకసారి చూడండి. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము రెండవ వచనము, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయ్యున్న మిగిలిన వాటిని బలపరచుము. నీ క్రియలు, చెప్పండి, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనబడలేదు. సో ఈ ఈ మాటను ఎవరు చెప్తున్నారు? ప్రభువు చెప్తున్నాడు. స్ముర్నాలో ఉన్నటువంటి సంఘపు దూతకు చెప్పు ఈ సంగతి, నీ క్రియలు బాగలేవు, అలాగే సంఘము యొక్క క్రియలు కూడా నా ఎదుట సరిగా లేవు అని చెప్పమని ఆయన ప్రభువు తన యొక్క దూతకి సంగతిని రాయిస్తున్నాడు. స్ముర్నాలో ఉన్నటువంటి సంఘానికి ఈ మాటను చెప్తున్నాడు. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా లేవు. అంటే మన మన క్రియలు దేవుని ఎదుట ఎలా ఉండాలి? సంపూర్ణమైనవిగా ఉండాలి. నువ్వేమి చేసినా సరే నీ క్రియల్లో సంపూర్ణత కనబడాలి. నువ్వు పాట పాడినా, ప్రార్థన చేసినా, పరిచర్య చేసినా అక్కడ నువ్వు దైవభక్తి కలిగి దేవుణ్ణి మహిమపరుస్తూ నీ క్రియలు దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనబడేటట్లే నువ్వు ఉండాలి. నువ్వేమైనా చెయ్యి, నువ్వు ప్రార్థన చేస్తున్నావా, పాట పాడుతున్నావా, పరిచర్య చేస్తున్నావా, సంఘములో నువ్వేం చేసినా నీ క్రియలు దేవునికి మహిమ తెచ్చిపెట్టేవిగా ఉండాలి. మన క్రియలు దేవుని ఎదుట సరైనవిగా ఉండకపోతే మనం ఏం చేయాలి? వాటిని సరిచేసుకోవాలి. అవును ప్రభువా, నా క్రియలు నీ ఎదుట సంపూర్ణమైనవిగా లేవు, నా క్రియలలో ఇంకా లోపముంది, కాబట్టి నా క్రియలు సంపూర్ణమైనవిగా ఉండేటట్లు, అవి మంచిగా ఉండేటట్లు, స్వార్థం లేకుండా, అసూయ లేకుండా, కక్ష లేకుండా, మోసం లేకుండా, అపవిత్రత లేకుండా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నా క్రియలు నీ ఎదుట చేసే వ్యక్తిగా నన్ను మార్చమని చెప్పి దేవునికి మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ ఈరోజు నువ్వు ప్రార్థన చేయకపోయినా, నీ క్రియలు నువ్వు మార్చుకోకపోయినా, ఒకరోజు మరలా దేవుని ఎదుట నిలబడినప్పుడు తీర్పులో నువ్వు ఖచ్చితంగా లెక్క లెక్క చెప్పాల్సిందే. ఎవరి కోసం భయపడుతున్నాం మనము? ఎవరికి భయపడి మనం జాగ్రత్తగా బ్రతుకుతున్నాము? కేవలం మన ప్రభువుకు భయపడే మనము జాగ్రత్తగా బ్రతుకుతున్నాం మనం. లేకపోతే ఒక ఒక వ్యక్తి తాగే వ్యక్తిని ఎవరైనా కొడుతున్నారా? ఎవరైనా తప్పు చేసి తిరిగే వ్యక్తిని ఎవరైనా దండిస్తున్నారా, కొడుతున్నారా? ఎవరి కోసము? సో ఇప్పుడు అక్కడ ఎవరు ఎవరు ఏమనే వాళ్ళు లేరు, మనలను కూడా ఎవరు ఏమనే వాళ్ళు ఎవరేమి లేరు. సో ఇప్పుడు నేను ఎవరి కొరకు? నేను ఒక పరిచర్య చేసి ఒక సేవకుడిని. ఈ సేవకుడిగా ఉండేటువంటి నేను మోసం చేసుకుంటున్నా, అబద్ధం ఆడుకుంటున్నా, లేకపోతే ఏదో తప్పు చేసుకుంటున్నా, నేను పరిచర్య చేస్తున్నాను అనుకోండి. అప్పుడు మీలో ఎవరైనా వచ్చి నా దగ్గరికి వచ్చి నన్ను గట్టిగా మీరు నివారించగలరా? ఎవరైనా మీరు వాదించగలరా? ఒకవేళ మీరు వాదిస్తే నేను మరలా తిరిగి మీతో వాదిస్తాను. నువ్వు నాకు చెప్పేది ఏంది? నువ్వు వింటే విను, లేకపోతే లేదు, వస్తే రా, లేకపోతే లేదు అనే విధముగా నేను మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది. అదే నేను దేవునికి భయపడ్డాను అనుకోండి, నా దగ్గర ఏదైనా లోపం ఉంటే మీరు వచ్చి చెప్పగానే, అయ్యో నేను ప్రభు సేవకుడినై ఉన్నాను, నాలో ఉన్న ఈ లోపాలను వీళ్ళు గుర్తించారంటే ప్రభువా నిజంగా నా మాటలు వాళ్ళు వినగలుగుతారా? అయ్యో ప్రభువా నాలో ఈ దోషం ఉన్నది, ప్రభువా నన్ను మన్నించండి, ఓ నీ సేవకుడిగా నేను సరిగా జీవించలేకపోతున్నాను, అలాగున ఇదిగో నా యొక్క ప్రవర్తన వీళ్ళను కూడా లోనికి రాకుండా చేస్తుంది. కనుక నన్ను క్షమించండి అని చెప్పి నేను దేవుని దగ్గర ఆయనకు భయపడినప్పుడు నేను జాగ్రత్త పడతాను. హల్లెలూయా. అందుకనే మనం ఎవరి విషయంలో మనం జాగ్రత్త పడాలంటే దేవుని విషయంలో మనం జాగ్రత్త పడాలి, ప్రభు విషయంలో జాగ్రత్త పడాలి. మనం ఎవరికి లెక్క చెప్పాలనో ఆ దేవునికి నువ్వు ఏదో ఒక రోజు లెక్క చెప్పాలి. కాబట్టి లెక్క చెప్పవలసినటువంటి దేవునికి నీవు ఆయన ఎదుట నిలబడతావు కనుక ఆయనకు నువ్వు సమాధానం ఇవ్వాలి కనుక ఆయన కొరకే జాగ్రత్త పడు. ఎవరి కొరకు జాగ్రత్త పడతావు? ఎవరి కొరకు? నీవు ప్రభు ఎదుట నిలబడాలి కాబట్టి. ఈరోజు నిన్నెవరు ఏమనలేదు, నేను అదే చెప్తున్నాను. ఎవరికి ఎవరు భయపడరు, ఎవరికి ఎవరు ఏమీ లెక్క చెప్పాల్సిన అవసరము లేదు. కానీ మనందరం క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఎవరి ఎదుట నిలబడతాం మనం? క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడతాం. ఆ పీఠం ఏ పీఠం అంటది? అది న్యాయపీఠం. చెప్పండి, ఏ పీఠం అది? అది న్యాయపీఠం. అది అధర్మతో కూడుకున్నది కాదు, అది అది న్యాయమైనటువంటి పీఠం. అది అక్కడ అన్నదమ్ములు ఉండరు, అక్కా చెల్లెళ్ళు ఉండరు, బంధుత్వం ఉండదు. సో ఇలాగున ఎవరిని మనల్ని ఉద్దేశించి అక్కడ ఏం మాట్లాడేది ఏమి ఉండదు. అది న్యాయపీఠం. అది అక్కడ ఏదైనా న్యాయమును బట్టే, చేసిన క్రియలను బట్టే అక్కడ ఏదైనా తీర్పు జరుగుతుంది తప్ప అక్కడ మొహమాట పడేది ఏముండదు, పక్షపాతం ఏముండదు, అక్కడ ఏముండదు. ప్రభు దగ్గర అంతా ఎలా ఉంటుంది చెప్పండి? ప్రభు ఎదుట అంతా ఓపెన్. సో మన క్రియలన్నింటిని ఆయన చూపిస్తాడు జనం ఎదుట. మనం చీకట్లో చేసిన వాటిని ఆయన మిద్దల మీద ప్రకటించబడినట్లుగా జనమందరి ఎదుట మన దోషాలన్నింటిని ఆయన ఒక ఫిలిం చూపించినట్లు, దేవుడు ఒక పిక్చర్ చూపించినట్లు చూపించేస్తాడు ఆయన. అందుకనే యేసుప్రభు చెప్పినాడు, మనం చీకట్లో చేసినవి మిద్దల మీద ప్రకటించబడతాయంట. బహిరంగంగా బట్టబయలుగా దేవుడు బయటకు తీసుకొచ్చి చూపిస్తాడు. మనం ఎవరు ఎక్కడ ఏ దోషములు చేశామో తీర్పులోనికి రానంత వరకే నువ్వు పవిత్రమైన దానివి, పవిత్రమైన వాడవు. నేనైనా నువ్వైనా తీర్పులోనికి వచ్చిన రోజు అన్నీ బయటకు వచ్చేస్తాయి. మీరైనా మీ పిల్లలైనా మీ కుటుంబమైనా ఒకరితో ఒకరు సమాధానంగా ఉన్నంత వరకు మీలో ఏదైనా చిన్న చిన్న లోపాలు, ఒకరి మీద ఒకరు ద్వేషాలు ఉన్నా ఎవరు బయట పెట్టుకోరు. నిజమా కదా? అవి బయట పెట్టుకోరు. కానీ ఒక్కసారి మీకు వాళ్ళ మీద ఏదైనా చిన్న తేడాలు వచ్చినాయి అనుకోండి, ఇంకన్నీ వచ్చేస్తాయి బయటికి. ఎప్పటికెప్పటి నుంచో ఉన్న అనవసరమైన అన్నీ బయటకు తీసుకొచ్చి వాళ్ళే అంటుంటారు. మనం ఒక మాట అంటాం, వాళ్ళు ఒక మాట అంటారు. అవి ఎప్పుడు మనకు మనకు విరోధం వచ్చినప్పుడు, విరోధం రానంత వరకు అవి మన మనసులోనే ఉండిపోతాయి. సో మనం తీర్పులోనికి రాకుండా ఉంటే మన దోషాలు ఎలాంటివైనా సరే ప్రభు పూర్వం మనల్ని క్షమించాడు కనుక వాటి గురించి ఆయన నిన్నేమి అడగడు. నువ్వు ఆయనకు లెక్క చెప్పాల్సిన అవసరం ఏమి వాటి గురించి లేదు. కానీ మనం తీర్పులోనికి వచ్చామనుకోండి, ఒక్కసారి అన్నీ బయట పెడతాడు ఆయన. ఇంకేమి నీ విషయంలో నా విషయంలో ఆయన ఏం మొహమాట పడేదేమీ లేదు. పక్షపాతం లేకుండా తీర్పు తీర్చేవాడు దేవుడు అని బైబిల్ స్పష్టంగా చెప్తున్నది. కాబట్టి మనము జాగ్రత్త పడాలి. అందుకనే సంఘంతో ఆయన చెప్పే మాట ఏంటంటే, నీ క్రియలు నా దేవుని ఎదుట సరైనవిగా, సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు. సంపూర్ణమైనవిగా కనబడలేదు అంటే సంఘము కానీ సేవకులు కానీ దేవునికి ఎలా ఉండాలంట? సంపూర్ణులుగా ఉండాలి. ఇన్ని రోజులు గత కొన్ని వారాల నుంచి నేను మీకు ఇదే విషయం చెప్తున్నాను. ధనవంతుడు సంపూర్ణుడు కావడానికి ఇష్టపడలేకపోయాడు. దేవుని ఎదుట అతను సంపూర్ణమైన వ్యక్తిగా కనబడకుండా ధనవంతుడు తన ధనమును నమ్ముకొని, తన ఆస్తిని నమ్ముకొని దానిని విడిచిపెట్టలేక దేవుని ఎదుట తన క్రియలలో లోపము గలవాడిగా కనబడి అతడు నిత్య జీవాన్ని తృణీకరించి వెళ్ళిపోయాడు ఆయన. అంతేనా కదా? తృణీకరించి వెళ్ళాడా లేకపోతే నిత్య జీవం కావాలని ధనం ధనాన్ని విడిచిపెట్టాడా? ఏం చేశాడు? నిత్య జీవము కాదు ఆయనకు కావాల్సింది. ఆయనకు కావాల్సింది ఏంటి? ఆస్తిపాస్తులు కావాలి ఆయనకి. అందుకని వాటి కోసం అని చెప్పేసి ఈ యొక్క నిత్య జీవమును విడిచిపెట్టేసి ధనవంతుడు తన ఆస్తిని నమ్ముకొని వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు దేవుని ఎదుట ఆయన క్రియ సంపూర్ణమైందా అసంపూర్ణమైందా? కనుక ఇప్పుడు సంఘమైన సేవకుడైన ఎలా ఉండాలంట? సంపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఉండాలి. సంఘమైనా సరే.